ఓం గురుదేవ దత్త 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 నేను మీ సాయి దత్తానంద నరఘోషి ఉంటుంది లేకుంటే దరిద్రం ఉంటుంది మనిషికి దరిద్రం అనుభవిస్తుంటాడు ఎంత ఏడికి పోయినా అయితే లేదు దీనికి ఒక్కటే మొండి ఇది ఉన్నది ఒక తాంత్రక్రియ ఏంటంటే ఔదుంబర వృక్ష పూజ ఈ ఔదుంబర వృక్ష పూజ ఏంటంటే మనము మేడి చెట్టు తెలుసా ఇట్లా ఇట్లా ఇప్పంగానే పురుగులు ఎగిరికి పోతుంటాయి మేడి చెట్టు అది ఎక్కువ సాయిబాబా గుళ్ళలో ఉంటుంది మళ్ళీ వచ్చేసి మన దత్తాత్రేయ మందిరాలలో ఉంటుంది ఊర్లలో అయితే అక్కడక్కడ ఉంటాయి మేడి మేడి చెట్టు ఈ మేడిపండు కూడా మనం తిన్నట్టయితే ఆ పురుగులు ఇట్లా ఓపెన్ చేసి తిన్నట్టయితే పురుగులన్నీ మెగిరిపోతాయి తిన్నట్టయితే పైల్సుడు కూడా తక్కువైతాయి పైల్స్ తక్కువైపోతాయి అలాంటి క్రియలు ఏవైతున్నాయో ఈ ఔదుమర వృక్షానికి అంత పవర్ ఎందుకు ఉందంటే ఏది మేడి చెట్టుకు ఈయన నరసింహ అవతారంలో విష్ణుమూర్తి ఆయన హిరణ్యాక్షిని చీర్చేస్తాడు చీర్చి చంపినప్పుడు ఈ గోర్లలో మంట ఉడుతుంది మంట పుట్టి అరణ్యం లోపల హాహకారాలు చేసుకుంటూ తిరుగుతుంటాడు ఎవరు నరసింహస్వామి అప్పుడు దేవతలంతా ఒక్కడీ లక్ష్మీదేవిని ఒక చెంచు లక్ష్మి అవతారంగా అక్కడ ఉద్భవించ చేపించి ఆమెను ఆయనకు ఎదురొచ్చి మోహింపజేయించి ఆమె ఏం చేస్తుంది అంటే ఆయన ఆ మంటలకు ఆగలేక ఇది అప్పుడు పోయి ఆ మేడి చెట్టుకి వెళ్ళి మేడి పండ్లు తెచ్చి ఆయన గోర్రెక్ ఇట్లా పెట్టేస్తుంది పెడితే ఆ మేడి పండ్లతో ఆయనకు చల్లదనం వచ్చేసి ఆ మంటలు ఆగిపోతుంది ఆ గోర్రెల మంటలు అప్పుడు లక్ష్మి ఏం పండ్లు ఎక్కడ అది అంటే ఆ చెట్టును తీసుకుపోయి చూపిస్తుంది స్వామి ఈ చెట్టు పండ్లు తెచ్చి పెట్టినవి కానీ అప్పుడు ఆయన ఆ చెట్టుకు వరణిస్తాడు నేను ఇప్పుడు వచ్చే అవతారం లోపల నేను ద దత్తాత్రేయునిగా విష్ణు ఈశ్వర బ్రహ్మ తత్వంతో మూడు అవతారం మూడు అవతారాలతోటి మూడు వర్ణములతోటి నేను ఉద్భవించేది ఉంది అప్పుడు నేను ఈ వృక్షంలోపట్టి ఐక్యమై ఉంటాను విష్ణు ఈశ్వర బ్రహ్మ అవతారంతో బ్రహ్మ లా ఐక్యమై ఉంటుంది లోపట అని చెప్పేసి ఆ చెట్టుకి ఇస్తారు దీనికి ఎవరైతే పూజలు చేస్తారో దీనికి వీళ్ళకి సకల సంపదలు కలుగుతాయి చేతబడి కానీ నరదిష్టి కానీ నరఘోష కానీ ఎలాంటివి ఉన్నా పోతాయి నా చుట్టు మూడు ప్రదక్షిణాలు చేసి ఓం ద్రామ్ గురుదేవ దత్త మంత్రం అయితే ఈ చెట్టుకు చేసే విధానం ఏంటంటే పెరుగానం ఉండాలి పెరుగానం ఉండాలి గురువారు నాడు మంచిగా ఉపవాసంతో ఉండాలి వండేసి దాంట్లో తాలింపు చేసేటప్పుడు తాలింపు అంటారు దాన్ని మళ్ళొచ్చి పోసిన అంటారు మళ్ళొచ్చేసి తిరగమాత అంటారు అది ఏదైనా కావచ్చు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కటి అంటారు అవి తెల్లవాలేయాలి దాంట్లో వేసేసి మంచి ఇంత పెరుగన్నం చేయాలి ఇంత పురిజోర చేయాలి చేసి ఒక అరటాకు తీసుకుపోయి ఆ చెట్టు కింద మంచిగా ముగ్గు వేసేసి ఈ అరటాకు పెట్టేసి మూడు ముద్దలు పెట్టాలి ఎట్లా ఒకటి ఒమ్మో పెరుగు ఒకటి వమ్మో ఈ ఇది పులిహోర ఒకటి మనం వండుకున్నది అన్నం వైట్ రైస్ ఉంటుంది కదా అది పెట్టేసి దాని మీద ఇంత కూర ఏదో ఒకటి పెట్టేసేసి మూడు ముద్దలు పెట్టి మంచిగా టెంకాయ కొట్టి ఆ టెంకాయ చేపలని ఇంత నెయ్యి పోసి దీపం పెట్టేయండి ఇంకో టెంకాయ చెప్పల ఇంత బెల్లం పెట్టేసేయండి పెట్టేసి అగరవత్తులు దీపం ఆవు నెయ్యితోటి పెట్టేసి దన్నం పెట్టుకోండి ఆ టెంకాయ చెప్పల్ని పెట్టి దండం పెట్టుకొని అగర్వత్తులు పెట్టేసి మీకు అక్కడ తిరగడానికి వీలుంటే ఓం ద్రామ్ గురుదేవ దత్త ఓం ద్రామ్ ప్రతి మంత్రానికి ఓం ఉంటుంది ద్రామ్ గురుదేవ దత్త అయితే ఓం ద్రామ్ గురుదేవ దత్త ఈ మంత్రాన్ని మనం చదువుకుంటూ మూడు రౌండ్లు తిరగాలి మూడే రౌండ్లు అయితే ఆ దత్తాత్రే మంత్రం ఏంటంటే దా బీజాక్షరం ద్రామ్ ఓం ద్రామ్ గురుదేవ దత్త ఈ మంత్రాన్ని చదవండి ఈ కిందన చూడండి ఇక్కడ కింద కనబడుతుంది ఈ మంత్రాన్ని చదువుకోండి చదువుకుంటాం మూడు రౌండ్లు తిరగండి అయితే ఈ మూడు సార్లు తిరగాలి గురువారం రోజు చేసుకోవాలి ఇది అయితే దీని ఏంటంటే మనము ఇక చేసుకున్నాక ఇది ఒకటి యంత్రం కూడా ఉంటుంది యంత్రం కూడా తయారు చేసుకోవాలి ఓ భుజపాత్రి కానీ రాజపేక మీద కానీ ఈ ఇది త్రిశూలాలు అవన్నీ మూడు త్రిశూలాలతోటి త్రికోణం తయారవుతుంది దానికి త్రిశూలాలు పెట్టాలి మధ్యన త్రికోణం ఏర్పడుతుంది దాన్ని ద్రాం రాయాలి రాసేసి ఏది రాగిరేఖ పొయ్యో కానీ లేదనుకుంటే ఇలాంటి భుజపత్ర దొరుకుతుంది పూజ స్టోర్లో దాని మీద కానీ ఫోటో కట్టించుకొని మీ ఇంట్లో ఈ మంత్రంతో పూజ చేసుకోండి హండ్రెడ్ పర్సెంట్ మీకు ధర ధన కనుక వస్తువులాలు ఆయుర్వేద ఐశ్వర్యాలు కోరిన కోరికలు నెరవేర్చే గురగదు